కళ్యాణదుర్గం నియోజకవర్గ పరిధిలో పలు గ్రామాల్లో ప్రచారం నిర్వహించారు ఎమ్మెల్యే అభ్యర్థి తలారి రంగయ్య. ఈ సందర్భంగా ప్రసంగిస్తూ ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటా, ఆదరించి తనను గెలిపించండి అంటూ ప్రజలను కోరారు. ఒకసారి అవకాశం ఇస్తే నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపేందుకు కృషి చేస్తానని, రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఎంపీ అభ్యర్థి శంకర్ నారాయణను ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను అత్యధిక మెజారిటీతో గెలిపిస్తేనే మరోసారి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేస్తారని, సంక్షేమ పథకాలను ఇలాగే కొనసాగిస్తారని ఓటర్లను అభ్యర్థించారు.
శెట్టూరు మండలం గొల్లపల్లి గ్రామానికి వచ్చినప్పుడు అపూర్వ స్వాగతం పలికినటువంటి గ్రామస్తులు, అక్కజల్లెండ్లు, ప్రాణ సమానమైనటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నా. మనకు టైం 12 రోజులుంది. 12 రోజులు 13వ తారీఖు వస్తుంది. 12 రోజుల తర్వాత 13వ తారీఖున బలంగా ఫ్యాన్ గుర్తు పైన నొక్కితేనే రంగయ్య ఎమ్మెల్యే అవుతాడు, జగనన్న ముఖ్యమంత్రి అవుతాడు. అందుకు సిద్ధమా? సిద్ధమా? ఎందుకంటే 58 నెలల పాటు జగనన్న మన కుటుంబాలకు డబ్బులు పంపించాడు. మనం ఎవరి దగ్గర పోయి అడిగే పని లేదు. మనం ఏదైనా 10,000 20,000 అప్పు కావాలంటే 10 సార్లు వాళ్ళ ఇళ్ళ దగ్గర తిరగల. కానీ లక్షల రూపాయలు మన కుటుంబాలకు పంపించాడు. మనం అడగకుండానే ఒక వాలంటీర్లను పెట్టాడు, మన గడపకు పంపించాడు, మన తలుపు తట్టి మన చేతిలో పెట్టాడు, బ్యాంక్ అకౌంట్లకు వేశాడు. ఏ రాజకీయ నాయకున్నో అధికారినో అడిగే పని కూడా లేకుండా జగనన్న మనకి ఇండ్ల కోసం 2,80,000 కోట్ల రూపాయలు రాష్ట్ర స్థాయిలో ఇస్తే కళ్యాణదుర్గం నియోజకవర్గానికి 4,127 కోట్లు ఇచ్చాడు. అతను రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనమంతా వ్యవసాయదారులం. మనకు మేలు చేసినటువంటి వాళ్లకు మేలు చేసే బాధ్యత మన మీద ఉంది. మనకు ఆ విధమైనటువంటి ఉదారమైనటువంటి స్వభావం ఉంటుంది వ్యవసాయదారులకు. అందుకు మనకు 58 నెలల పాటు 4,127 కోట్ల రూపాయలు మన గడపకు పంపించి మన తలుపు తట్టి మన చేతిలో పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి 12 రోజులు కష్టపడి మరొక్క
సపరేట్గా ఏమన్నా ఈ కళ్యాణదుర్గం ప్రజలకు
అవును, అంటే ఇక్కడ ఉన్న పరిస్థితులను బట్టి, ఇబ్బందులను బట్టి నేను ఖచ్చితంగా ఏ ఆడబిడ్డ కూడా నీటి బిందె పట్టుకొని తోటల్లోకి వెళ్లకుండా ఇంటికాడ కుళాయిల ద్వారా నీళ్ళు ఇస్తానని చెప్పాను. 114 చెరువులకు నీళ్లు తెస్తానని కూడా చెప్పాను. ఇవి కాకుండా రోడ్లు మెరుగుపరుస్తామని చెప్పాను. రైల్వే మార్గం కోసం 250 కోట్లు ఆల్రెడీ కేటాయించున్నాం. ఖచ్చితంగా రాయదుర్గం నుంచి తుమకూరు మీదుగా బెంగళూరుకి, కళ్యాణదుర్గం మీదుగా కంబదూరు, పావగడ మీదుగా వెళ్ళిపోతుంది. ఆ పని చేస్తాం.
మీరు ఎంపీగా చేసిన సేవలు కొద్దీ ఈ నియోజకవర్గంలో ఇంకా ఎక్కువ సపోర్ట్ పెట్టి చేయగలరా?
అంటే ఇంకా మనకేం బ్రహ్మాండంగా చేయగలం. కాలం ఏంటంటే ఎట్లయినా ఏరియా క్యాంపాక్ట్ అయిపోతుంది, సింగిల్ లైన్ అడ్మినిస్ట్రేషన్ వస్తుంది, అట్లా మెరుగుపడుతుంది.
ఇంకా మీరు ఇక్కడ చేస్తున్న సేవకు ప్రజాస్పందన ఎలా ఉంటుంది సార్? మొత్తం మీరు పల్లెలు పల్లెలు తిరుగుతున్నారు కదా.
ఏం లేదు, ప్రజాస్పందన బాగుంటుంది. పోయినసారి చూసాం కదా, అంతే.